నా పేరు వెంకటేష్. నా విలేజ్ వచ్చేసి మాది సేక్పల్లి, హన్వాడ మండల్, మహబూబ్ నగర్ డిస్టిక్. ఇంతకుముందు టైల్స్ వర్క్ చేస్తుంటే మాకు ఉన్నది భూమి రెండు ఎకరాలు ఉన్నది. రెండు ఎకరాల్లో అర్ధ ఎకరా వంగ సాగు చేశాను. వాటర్ అంటే మనకు మస్తుగా ఉంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనం పైపుల నుంచి వాటర్ అందించడం జరుగుతుంది. నాకు ఎక్కడ ఉపాధి లేనందుకు ఇది వంగ సాగు చేసినందుకు మంచి లాభాయంగా లాభం పొందడం జరుగుతుంది. వ్యవసాయం ఉంది కదా, ఒక వన్ ఇయర్ చేయబట్టి మంచి దిగుబడి వస్తుంది కూరగాయ సాగులో. మల్చింగ్ పేపర్ వేసుకోలేదండి. మల్చింగ్ పేపరు మాకు కాస్ట్ ఎంత ఉందో మాకు తెలియదు. పది వ్యవసాయం చేయబట్టి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి మేము అంతా చేయలేదు. కాబట్టి డ్రిప్ ద్వారానే మనము అన్నీ ఫర్టిలైజరు అన్నీ కూడా డ్రిప్ ద్వారానే పంపిస్తాం. దాని నుంచి మంచి కాపు అనేది మంచిగా వస్తుంది. దీని ఖర్చు వచ్చి ఏం లేదండి. నర్సరీ నుండి నారు తెచ్చిన, మరి పదహారు వందలు నారుకు అయింది. తెచ్చి నాటుకున్నా. ఎప్పుడు నాటుకుంటే జూను పది ఫిబ్రవరి పదిహేను తారీఖు నాటుకున్నా. మనకి ఇప్పుడు ఎంత వచ్చింది టైం అంటే మే ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై తారీఖు. ఇప్పుడు మనకు రెండో కటింగ్ కూడా నడుస్తుంది. ఒక కటింగ్ వచ్చి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోలు మామూలుగా దింపిన. సెకండ్ కటింగ్ వచ్చి యాభై కిలోల వరకు వచ్చింది. ఇప్పుడు మూడో కటింగ్ రన్నింగ్లో ఉంది. ఎట్లా వస్తుందో చూద్దాం. ఇప్పుడు కాయలు వచ్చేసి దీన్ని సంతకు పోతామండి మేము. డైలీ సంతకు, ఎక్కడ సంత ఉంటే అక్కడ సంతకు పోతాం. మేము అమ్ముకుంటేనేమో నలభై రూపాయలు, హోల్సేల్ చేస్తేనేమో ఇరవై ఐదు రూపాయలు పోతుంది. బాక్స్ లెక్కలు వేస్తే మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు పోతుంది. ఏం లేదండి, మనం ప్రధానంగా పంట భూమి పొతం చేసుకునేటప్పుడు మంచిగా బోదెలు వేసుకోవాలి. ట్రాక్టర్ తోటి బోదెలు వేసుకుంటే బోదెలు వస్తాయి. బోదెల తర్వాత మనం ఏం చేసుకుంటామంటే నారు నాటిన తర్వాత మనం ఒక ట్వంటీ ట్వంటీ మూడు ఇరవైలు డిఏపి ఒక పదిహేను రోజుల తర్వాత డిఏపి పెట్టుకోవాలి. డిఏపి పెట్టి డిఏపి పెట్టి వేసేసేయాలి. దాని తర్వాత కొద్ది కొద్దిగా కొమ్మ తెగుళ్ళు అనేవి సోకుతాయి. కొమ్మ తెగులు సోకితే డి నైన్ నైన్ మందు దొరుకుతుంది. డి నైన్ నైన్ వాడితే కంప్లీట్గా కొమ్మ కొమ్మ తెగులు కానీ తొమ్మిది రోజులు పూర బంద్ అవుతాయి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే కాయతొలుచు పురుగులు వస్తాయి. కాయతొలుచు డి నైన్ వాడినామంటే ఏది రాకుండా అయిపోతుంది కంప్లీట్గా. కాయతొలుచు పురుగు కూడా వస్తుంది. దానికి మొత్తం అదే మందు వాడాలి. రెండు సార్లు పిచికారీ చేసినామంటే కంప్లీట్గా అనేది కాయ అనేది మనకు చేతికి వచ్చేస్తుంది. ఇదే అండి దీనికి వాడవలసిన అన్ని డి నైనే మంచిగా పనిచేస్తుంది. దీనికి కాయ నాణ్యత, గ్రోతింగు అన్నీ బాగుంటాయి. మంచి దిగుబడి సాధించవచ్చు. వేసవిలో పంట పండించాలి, కాయగూరలు తీయాలి అనుకుంటే శ్రమ ఎక్కువ ఉంటుంది, ఫలితం కూడా అలాగనే ఉంటుంది. కాబట్టి మనం కొద్దిగా శ్రమించాలి. శ్రమతోటి కూడుకున్న పని ఉంటుంది. శ్రమ ఎంత చేస్తే అంత దిగుబడి అనేది మనకు తోట ద్వారా మనం తీసుకోవచ్చు. ఎక్కడైనా పనికి వెళ్ళినప్పుడు మనకేమొస్తుంది, డైలీ ఐదు వందలు వస్తుంది. ఈడే మనం మన చేతిలో మనం వ్యవసాయం చేసి మనం సర్దారుగా మనం చేసుకొని మన బోరు భూమి ఉంటే మనం తిప్పలు పడుకుంటే డైలీ మనం డైలీ ఒక టూ థౌజండ్ వెయ్యి రూపాయలు పదిహేను వందలు మన కేజీ ఎక్కడ పోకుండా మనకు ఎకరా సాగు చేస్తే మంచి దిగుబడి వస్తుంది. Thank you అండి, thank you very much. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, నమస్కారం.